నమస్కారం. చాలామంది అంటే వాళ్ళు కోరుకున్నది ఎందుకు సాధించలేకపోతున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ అది చాలాసార్లు సోమరితనం వల్ల కాదు.
అవును,
దాన్ని సరిగ్గా ఆ, ప్రభావవంతంగా ఎలా అడగాలో తెలియకపోవడం వల్లనే.
నిజమే, కరెక్ట్గా చెప్పారు.
ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఎందుకంటే జీవితంలో ఏదైనా సాధించడమనేది అదేదో మాయ కాదు, అదృష్టం అంతకన్నా కాదు. స్పష్టంగా అడగడం ఒకటి, దానికి తగ్గట్టు మంచి ప్రణాళిక. ఆ పిల్లల్లో ఉంటుంది చూడండి ఆ నమ్మకం, అలాంటి దృఢ నమ్మకం. ఇంకా ముఖ్యంగా తిరస్కరణ వస్తే తట్టుకునే ధైర్యం, ఇవన్నీ ఉండాలి. ఇదొక నైపుణ్యం లాంటిదే.
అవును, మనం చాలాసార్లు చేసే పొరపాటు. ఒక ఉదాహరణ చెప్పొచ్చు కదా. రెస్టారెంట్కి వెళ్తాం, మెన్యూ చూడకుండా వెయిటర్కి ఏం కావాలో చెప్పం.
ఉమ్.
వాళ్లే ఏదో తేస్తార్లే అని కూర్చుంటాం.
ఊరికే కూర్చుంటాం, అవును.
జీవితంలో కూడా చాలామంది ఇంతే కదా.
కరెక్టే. పైపైన డబ్బు కావాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు, విజయం సాధించాలి అని.
ఆహా, అవును.
కాని ఎంత డబ్బు, ఎలాంటి సంతోషం, ఏ రంగంలో విజయం, ఆ క్లారిటీ ఉండదు.
దానికి తగ్గ ప్రణాళిక అస్సలుండదు.
అందుకే అన్నిటికన్నా ముందు కీలకమైనది ధైర్యంగా అడగడం. అది ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కావచ్చు, లేదంటే ఏదైనా సహాయం అడగడం కావచ్చు.
వ్యాపారంలో పెట్టుబడి.
ఏదైనా సరే అడిగితేనే కదా అవకాశముండేది, లేకపోతే జీరో పర్సెంట్ ఛాన్స్.
అంతే కదా.
అడగడంలో కూడా అంటే ఎవర్ని అడగాలి, ఎప్పుడు, ఎలా అడగాలి అనే స్పష్టత కూడా చాలా ముఖ్యం.
కాని ఇక్కడే చాలామందికి అసలు సమస్య మొదలవుతుంది. ఆ అడగడానికి మొహమాట పడతారు.
అవును,
ఆ కాదు అనే మాట వినాల్సొస్తుందేమో అని భయం.
అదే పెద్ద అడ్డంకి.
ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే నాకేమో అనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలు. దీనినెలా దాటాలి?
ఇది చాలా మంచి పాయింట్ అడిగారు. చూడండి, ఆ తిరస్కారం, ఆ నో అనేది వైఫల్యం కాదు.
ఓ
దాన్ని ఒక సమాచారంగా చూడాలి, ఒక ఫీడ్బ్యాక్ లాగా.
ఫీడ్బ్యాక్ ఎలా?
అంటే బహుశా మనం అడిగిన పద్ధతి సరిగా లేదేమో, లేదా సమయం కాదేమో, లేదంటే మనం అడిగింది వారికి కుదరదేమో, ఏదొక కారణముంటుంది. ప్రతి కాదు మనల్ని సరైన దారివైపు కొంచెం నెడుతుంది, లేదా ఇంకోసారి ఇంకా పట్టుదలగా ప్రయత్నించేలా చేస్తుందనమాట.
అంటే ఇది గేమ్ ఓవర్ కాదు.
కాదు, ట్రై అగైన్ లేదా ట్రై డిఫరెంట్లీ అంతే. విజేతలు కూడా కాదులు వింటారు, కానీ వాటిని దాటుకుని వెళ్తారు.
ఆ కాదు నుంచి కూడా నేర్చుకోవచ్చు అంటున్నారు. బావుంది. మరి రెండోది స్పష్టత అన్నారు కదా, అది ఎందుకంత ముఖ్యం? ఎక్కువ డబ్బు అని కాకుండా నిర్దిష్టంగా ఉండాలి అన్నారు.
అవును, ఎందుకంటే మన బ్రెయిన్, మన మెదడు నిర్దిష్టమైన టార్గెట్స్కి బాగా రెస్పాండ్ అవుతుంది.
ఓకే,
ఎక్కువ డబ్బు అంటే అదెలా, ఎక్కడికి వెళ్లాలో తెలియని ప్రయాణం లాంటిది.
అవును.
అదే వచ్చే ఆరు నెలల్లో నా జీతానికి అదనంగా నెలకు యాభై వేలు సంపాదించాలి, దానికోసం ఫలానా స్కిల్స్ నేర్చుకుని వారానికి పది గంటలు ఫ్రీలాన్సింగ్ చేస్తాను అని క్లియర్గా అనుకుంటే, అప్పుడు మన బ్రెయిన్కి ఏం చెయ్యాలో ఒక డైరెక్షన్ దొరుకుతుంది. అప్పుడు ప్లానేస్తాం, యాక్షన్ తీసుకుంటాం.
క్లారిటీ లేకపోతే?
మన శక్తి అంతా చెల్లాచెదురైపోతుంది, అంతే.
ఇది చాలా ఇంట్రెస్టింగ్. సరే, స్పష్టమైన లక్ష్యం, అడిగే ధైర్యం, ఇవి ఓకే. కానీ మీరు మొదట్లో అన్నారు, పిల్లల లాంటి నమ్మకం, పెద్దల లాంటి ప్రణాళిక, ఈ రెండిటి కాంబినేషన్.
ఆ తప్పకుండా. చిన్నపిల్లల్ని గమనించండి, వాళ్ళ డిక్షనరీలో అసాధ్యమనే మాట ఉండదు.
అవును, నిజమే.
నేను పైలట్ అవుతాను, ఎగిరే కారు చేస్తాను అని ఎంతో కాన్ఫిడెన్స్తో చెబుతారు.
హ్మ్.
ఆ భయం లేని నమ్మకం, నేను ఇది సాధించగలను అనే గట్టి నమ్మకం మనలో ఉండాలి.
కానీ
కాని ఆ ఒక్క నమ్మకంతో సరిపోదు. దానికి ఆ, పెద్దల అనుభవం, వాళ్ళ ఆలోచనా విధానం, అలాంటి ప్రణాళికను జోడించాలి.
అంటే ప్రాక్టికల్ ప్లానింగ్.
ఎస్. ఆ లక్ష్యాన్ని ఎలా చేరాలి, ఏమేం కావాలి, ఏ అడ్డంకులొస్తాయి, వాటిని ఎలా దాటాలి అని స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకోవాలి. నమ్మకమనేది ఇంజన్ అయితే ఈ ప్లానింగ్ స్టీరింగ్ లాంటిదన్నమాట.
భలే చెప్పారు. రెండూ కావాలి. నమ్మకం లేకపోతే ప్లాన్ మొదలవదు. ప్లాన్ లేకపోతే నమ్మకం గాలిలో దీపమవుతుంది.
కరెక్ట్.
దీనికి సంబంధించిందే మీరు మూలాలపై దృష్టి పెట్టాలి అన్నారు. చెట్టు ఉదాహరణ.
అవును, మనం ఎక్కువగా ఏం చూస్తాం? ఫలితాలు, చెట్టుకు కాసిన పండ్లు, అంటే విజయం, డబ్బు, పేరు.
హ్మ్.
కాని ఆ పండ్లకు అసలు కారణమేంటి? కంటికి కనిపించని వేర్లు.
అవును.
ఆ వేర్లే మన క్రమశిక్షణ, మనం రోజూ చేసే చిన్న చిన్న పనులు, నేర్చుకునే కొత్త స్కిల్స్, మన ఆలోచనలు, ఆరోగ్యం.
అంతా అక్కడే ఉంది.
అవును, ఈ వేర్లు బలంగా ఉంటేనే కదా చెట్టు గట్టిగా నిలబడి మంచి ఫలాలిచ్చేది. చాలామంది వేర్లను పట్టించుకోరు, త్వరగా పండ్లు కావాలి అనుకుంటారు.
అది జరగదు.
జరగదు. పునాది స్ట్రాంగ్గా ఉంటేనే బిల్డింగ్ నిలబడుతుంది. స్టెప్. మంచి ప్రశ్న. ఫస్ట్ స్టెప్, వాళ్ళ కోరిక ఏంటో స్పష్టంగా, డీటెయిల్డ్గా ఒక పేపర్ మీద రాయాలి.
ఓకే.
రెండోది, ఈ కోరిక తీరడానికి ఎవరు హెల్ప్ చేయగలరు వాళ్లను గుర్తించాలి. మేనేజర్, మెంటర్, పార్ట్నర్, ఎవరైనా.
రైట్.
మూడో స్టెప్, వాళ్ళని ఎలా కలవాలి, ఏం మాట్లాడాలి, ఎలా అడగాలి అని ఒక చిన్న ప్లాన్.
అడగడానికి ప్రిపేర్ అవ్వాలి.
అవును. ఇక నాలుగోది చాలా ముఖ్యం. కాదు అనే ఆన్సర్ రావడానికి కూడా మెంటల్గా రెడీ అవ్వాలి.
ఆ.
అది వస్తే డిసప్పాయింట్ అవ్వకుండా ఫీడ్బ్యాక్ అడిగి మళ్ళీ ప్రయత్నించాలి, లేదా వేరే దారి చూడాలి.
ఈ మొత్తం ప్రాసెస్లో స్వీయ విశ్వాసం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పాత్ర ఎంత? ఎంత ప్లాన్ చేసినా, ఎంత ధైర్యం చేసినా లోపల నాకు దీనికి అర్హత ఉందా అని డౌట్ ఉంటే ఎలా?
అదే అదే అసలైన ఇంధనం. మనం వేసే ప్లాన్కి, మనం అడిగే ధైర్యానికి, అన్నిటికీ ఫ్యూవల్ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్సే.
మనకు ఆ విజయం, ఆ అవకాశం పొందే అర్హత ఉందని ముందు మనల్ని మనం నమ్మాలి. అప్పుడే బయట వాళ్ళని నమ్మించగలం.
మన మాటల్లో, చేతల్లో తెలియాలి.
తెలియాలి. డౌట్స్ వస్తాయి, సహజం. కాని వాటిని దాటి నేను దీనికి అర్హుడిని, అర్హురాలిని, నేను ట్రై చెయ్యగలను అనే యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి. ఒక్కోసారి చిన్న చిన్న విజయాలతో మొదలుపెట్టి ఆ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి.
అద్భుతం, చాలా బాగా చెప్పారు. సో మొత్తంగా చూస్తే ఈ చర్చ సారాంశం ఏంటంటే, ఒకటి, కోరుకున్నది స్పష్టంగా, ధైర్యంగా అడగండి.
అవును.
రెండు, కాదు వస్తే దాన్ని ఒక లెసన్గా తీసుకోండి. మూడు, లక్ష్యాలు నిర్దిష్టంగా పెట్టుకోండి.
ఉమ్.
నాలుగు, పిల్లలలాంటి తిరుగులేని నమ్మకం, పెద్దలలాంటి పక్కా ప్లానింగ్ ఉండాలి. ఐదు, అన్నిటికన్నా ముఖ్యం, మీ పునాదులు అంటే మీ వేర్లపై ఫోకస్ పెట్టండి.
ధైర్యంగా అడిగి సంపాదించుకునేదాన్ని మాత్రమే ఇస్తుంది.
ఆలోచించాల్సిన విషయం.
మరి వింటున్నవారికి ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. మీ జీవితంలో మీరు నిజంగా కోరుకున్నది ఏదైనా ఉండి దాన్ని ధైర్యంగా అడగకుండా వదిలేశారా? అది ఒక అవకాశం కావచ్చు, సహాయం కావచ్చు, లేదా ఒక క్షమాపణ కావచ్చు.
హ్మ్.
ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే దాన్ని ఇప్పుడు ఎలా అడగొచ్చు? ఒక్కసారి ఆలోచించండి.